తరువాత ప్రశ్న, ఇది కూడా ఆడవాళ్ళు ఎందుకో ఇవన్నీ పెద్దలు అడుగుతున్నారో ఈనాటి వాళ్ళు తెలియదు. ఏమండి, మన ఇళ్లల్లోంచి పక్కింటి వాళ్ళు ఎవరన్నా అడిగితే అప్పుగా కానీ ఎరువుగా కానీ ఏ వస్తువులు ఇవ్వకూడదు అంటే ఈ మధ్య అలా అడిగేవాడు ఉన్నారమ్మా. ఒకప్పుడు ఉండేదమ్మా, పిన్ని గారు బంధువులు వచ్చారు అనుకోకుండాను కాస్త పాలేమన్నా ఉన్నాయా, ఒక గ్లాసుడు పాలు అప్పిస్తారా మాకు, మళ్ళీ సాయంకాలం ఇచ్చేస్తా అనేవారు. లేదు, సాయంకాలం అయినప్పుడు రాత్రి అయిపోయింది, ఏమండి తోడుకి అనుకోకుండా మజ్జిగ అయిపోయింది, కాస్త తోడుకి కాస్త పెరుగు చుక్క ఏమైనా ఇస్తారా ఇలా అడిగేవారు. ఉండేది అది. ఈ అప్పు కానీ ఎరువు కానీ అడగడం దేనికి ఎరువు కానీ అంటే ఒకళ్ళొకళ్ళు బంధాలు పెంచుకోవడానికి. అలాంటి సమయాల్లో కొన్ని అడిగేవారు కాదు. ఏమిటి, కొంచెం ఉప్పిస్తారా అని అడిగేవారు కాదు, నువ్వులు ఇస్తారా అని అడిగేవారు కాదు. ఇతర ద్రవ్యాలు ఇలాంటివి అంటే శనిదేవత, కుజుడు, రాహువు, కేతువు వీళ్ళకి సంబంధించినవి కొన్ని ద్రవ్యాలు ఉంటాయి, పంచాంగాలు ఉంటాయి. అవి అప్పడిగేవారు కాదు, ఎరువు అడిగేవారు కాదు. అదనమాట. ఒకటి ఇవ్వాల్సి వచ్చిందనుకోండి, చేతికి ఇచ్చేవారు కాదు, నూనె అవిను గట్టి మీద పెట్టి తీసుకోండి అమ్మా అనేవారు. అందుకనే ఉప్పు చేతికి ఇవ్వకూడదు అని ఉంది కదా సామెత, ఇలాంటిదనమాట. ఇంకొకటి తెలుగులో సామెత ఉంది, పట్టుచీర ఎరువిచ్చి పీట పట్టుకు తిరిగింది ఒక ఆవిడ అని చెప్పి. అంచేత మనం వాడుకునే బట్టలు కానీ నగలు కానీ ఏవి కూడా ఎదటి వాళ్ళకి ఎరువుగా ఇవ్వకూడదు. ఎంత ఫోటో సెషన్ ఉన్నా కానీ ఇవ్వకూడదు. దీనికే సామెత అది. అప్పట్లో పట్టు చీరలు చాలా తక్కువ ఉండేవి. ఊరు మొత్తానికి 10 ఇళ్లలో ఉండేవి పట్టు చీరలు, వాళ్ళు కట్టుకునేవారు. చటుక్కుని ఎవళ్ళోనూ, పిన్ని గారు మేము పేరంటానికి వెళ్ళాలి, మీ పట్టు చీర మన బాగుందండి ఇస్తారా అందడు ఒక ఆవిడ. ఆవిడ పాపం ఇచ్చింది. ఇచ్చిన దాకా ఉండి అప్పట్లో ఈ సబ్బులు వాషింగ్ మిషన్లు ఇవేం లేవు. ఆవిడకి అనుమానం వచ్చింది, ఈ పిల్ల ఈ పట్టు చీర కట్టుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటుందో ఏమిటో, మరకలైతే చాకలాడు కూడా ఉతకలేడు అని చెప్పి ఆవిడ పేరంటానికి వెళ్ళగానే ఈవిడ పీట పట్టుకు వెనకాలే వెళ్ళిందిట. ఎందుకని? ఆ పిల్ల కూర్చున్న చోట పీట వేయడం కోసం. చుట్టుపక్కల ఆడవాళ్ళంతా మెచ్చుకున్నారట, ఈవిడికి పట్టు చీరే కాదు, పట్టు చీర అయితే బాసిపోకుండా ఉండడానికి పీట పట్టుకోవడానికి పని మనిషి కూడా ఉంది అనుకున్నారట పక్కన వాళ్ళు. అప్పుడు ఆవిడ చెప్పిందట, ఈ పీట నాదే, ఆ పట్టు చీర నాదే అని తెలుగులో సామెత. అంచేత పట్టుబట్టలు ఇలాంటివి ఇవ్వకూడదు ఎవళ్ళకిను. అంతేకాదు, భర్తకి ప్రియమైనటువంటి రంగులు కలిగిన వస్త్రములు కానీ ఆ వస్త్రములు కానీ నీవు భర్త ఎదురుకుండా ధరించాలి తప్ప నీకెంత దగ్గర వాళ్ళైనా సొంత చెల్లెళ్ళైనా కానీ ఎరువు ఇవ్వకూడదు. దీనికి కూడా ప్రబంధాల్లో అద్భుతమైన కథలున్నాయి. ఇది ఒకళ్ళకొకళ్ళు సాయం చేసుకోవడం తప్పేమీ కాదు, గమనించండి. కానీ ఇది పద్ధతి అన్నమాట. ఏమిటో ఆ ఆడవాళ్ళని అడగాల్సింది, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను చెప్పండి. కానీ అడిగారు కదా, చెప్పాలి. అది సంగతి. నమస్కారం.